చేయవలసిందిగా కోరుతున్నాం. ఎన్ని చేసింది? రెండు వందల యాభై ఎనిమిది బస్సులు చేసింది
సార్ నాలుగు వందలు సార్.
షాన్విక. తర్వాత
సన్విక సన్విక.
తర్వాత తృతీయ బహుమతి ఆర్ సాయి. బహుమతి బాలుర విభాగంలో you Varun. పిలుస్తా పిలుస్తా. తర్వాత ద్వితీయ బహుమతి ఎస్ నిఖిలేంద్ర కుమార్. కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. తృతీయ బహుమతి బి గుణశేఖర్. తృతీయ బహుమతి గుణశేఖర్. పురస్కారాలు పదహైదు సంవత్సరంలోపు బాల బాలికలకు. బాలుర విభాగంలో ఎం సంజయ్ ప్రథమ బహుమతి. మహిళా మండలి సభ్యులు ఒక్కొక్కరు ఎవరో ఒకరు రండమ్మా, బహుమతి అందజేయండి. అందరూ చప్పట్లు కొట్టాలి, బాగా ప్రోత్సహించాలి. బాలికలకు మాత్రమే చప్పట్లు కొట్టకూడదు, బాలులు కూడా కొట్టాలి. ఎం వినయ్. మహిళా మండలి సభ్యులు ఎవరో ఒకరు రండమ్మా, రండి, ఎవరో ఒకరు రండి, రండి, ఒకరు ఒకరు రండి. ద్వితీయ బహుమతి. తృతీయ బహుమతి వి త్రిశాంత్. చిన్నారి బాబు రండి. తృతీయ బహుమతి చక్కగా సూర్య నమస్కారాలు చేశాడు పొజిషన్స్తో. బాలికల విభాగంలో ప్రథమ బహుమతి టి రాజదర్శిని. రండిగా మహిళా మండలి సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పంపించండి. ద్వితీయ బహుమతి వి లాస్య. నడక ఒకరండి. వి లాస్య. తృతీయ బహుమతి ఆర్ సామి జోస్య. తృతీయ బహుమతి వారి తరఫున మీరు తీసుకుంటారా? రవి గారు తీసుకుంటారు. రవికుమార్ గారి కుమార్తె. ఈయన యోగాసన్ మాస్టర్.
చేస్తున్నాడు సారు, చక్కగా యోగాను నేర్చుకుంటున్నారు. మీరు కూడా అందరూ రండి. చేసాం ఈసారి మొట్టమొదటిసారి పోటీ. పది సంవత్సరాలలోపు బాలబాలికలకు ఈ హనుమాన్ చాలీసా పారాయణం పోటీ నిర్వహించబడింది. ఈ పోటీలో ప్రథమ బహుమతి పి సంతోష్. ప్రథమ బహుమతి సంతోష్. శ్రీ నారాయణ రెడ్డి గారు రండి సార్. టి జయ రిత్విక్ ద్వితీయ బహుమతి గ్రహీత. హనుమాన్ చాలీసా పోటీలు చక్కగా ఇతను ఫస్ట్ కోట్తో వచ్చాడు ఈ విధంగా. ద్వితీయ బహుమతి టి రాజదర్శిని తృతీయ బహుమతి. అక్కయ్య గారు ఏంటమ్మా?
ఆన్లైన్లో ఆన్లైన్లో భగవద్గీత నేర్పిస్తున్నారు. ఇది రోజు అత్యద్భుతంగా నేర్పిస్తున్నారు. అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. లక్షలు వెచ్చించినా కూడా మనకు అటువంటి సంపద రాదు. అయితే చాలా వరకు ఏమవుతుందంటే మనకు గీత భగవద్గీత అంటేనే ఇంట్లో ప్రతి ఇంట్లోనూ పుస్తకం ఉంటుంది, కానీ ఎవరు కూడా దాన్ని తీస్తే చదివే ధైర్యం లేదు మనకు. కారణం ఏంటంటే అక్షరాలు అర్థం కావు, పదాలు నోరు తిరగవు. అలాంటి పరిస్థితిని అద్భుతంగా నేర్పిస్తున్నారు మనకు గీతా పరివారంలో. నేను ఒకప్పుడు అంటే రెండు సంవత్సరాల క్రితము జస్ట్ తీస్తానే ఆ రెండు లైన్లు తప్పించి, మా ఇంట్లో ఉన్న పుస్తకాలు ఉన్నాయి, ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పుస్తకం ఉంది, ఆ రెండు లైన్లు తప్పించి మిగతా భావం అంతా చదివేవాడిని. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆ రెండు లైన్లు తప్ప మిగతా చదవలేని పరిస్థితి. అంత అద్భుతంగా నేర్పిస్తున్నారు. ఒకసారి ఎందుకు మరి నేర్చుకుంటే ఎందుకు ఏమవుతుంది?